క్యాన్సర్‌తో బాధపడుతున్న కార్యకర్తకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్‌లో పరామర్శించారు. చంద్రబాబును చూడాలన్న ఆకుల కృష్ణ కోరిక మేరకు వీడియో కాల్లో కృష్ణతో సీఎం మాట్లాడారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం మోరంపూడి జంక్షన్‌కు చెందిన ఆకుల కృష్ణ మొదటి నుంచి టీడీపీ అభిమాని. చంద్రబాబు అంటే అమితమైన ఇష్టం. అయితే ఆయన ఇటీవల క్యాన్సర్ బారిన పడ్డారు. తన ఆరోగ్యం క్షీణించడంతో చంద్రబాబుతో ఒక్కసారైనా మాట్లాడాలని ఆయన కోరుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న సీఎం చంద్రబాబు శనివారం స్వయంగా ఆకుల కృష్ణకు వీడియో కాల్ చేసి మాట్లాడారు. ఆరోగ్య పరిస్థితిని గురించి అడిగి తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలని, అన్ని విధాలా తాము అండగా ఉంటామని కృష్ణకు, ఆయన కుటుంబానికి ముఖ్యమంత్రి భరోసా ఇచ్చారు.
నమస్కారం అండి.
నమస్కారం.
ఎట్టున్నారు?
ఏం బాగోలేదండి. 4 నెలల నుంచి అన్నం తింటుంది.
అదే.
ఏమీ లేదండి, తింటలేదండి.
అదేనా?
ఘన పదార్థాలు ఏమీ తింటలేదండి.
ఇది ఘన పదార్థాలు.
అదే అమ్మా. బాబు, ఎక్కడ చూపి
జిఎస్ఎల్ స్వతంత్రాలో చూపించామండి. అదే సార్, కీమోథెరపీస్ చేశారండి ఇప్పుడు దాకా. అంటే ఏజ్ 88 కదా సార్, ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కీమోథెరపీస్ కి అని చెప్పేసి చెప్పారు సార్. అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్.
అదేమ్మా, ధైర్యంగా ఉండండి. నేను అది ఏదైనా ఉంటే బిల్స్ అన్ని నాకు పంపించు.
సరే సార్.
అవన్నీ రీఎంబర్స్ చేస్తాను.
సరే సార్.
ధైర్యంగా ఉండు. God is there.
Okay sir.
మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ధైర్యంగా ఉండని చెప్తాను. నువ్వేం చేయాలో అన్ని చేయండి.
సరే సార్.
నాకు ఆ బిల్స్ అన్ని పంపండి, నేను చూసుకుంటాను.
సరే sir. Okay sir, thank you sir.
ధైర్యంగా ఉండండి, మేమందరం ఉన్నాం, ధైర్యంగా ఉండండి.
అలాగే.
Sir, he is a very huge fan of you, sir. Me admirer sir.
మంచి వాళ్ళకు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. ధైర్యంగా ఉండండి అమ్మా. We are all with you.